శిరీష గారు, ఎప్పుడు స్కిన్ అండ్ సోల్కి వచ్చిన ప్రతిసారి కూడా నవీన్ గారిది పెద్ద కంప్లైంట్ అనమాట.
నువ్వేమో చక్క లోపలికి వెళ్ళి మంచిగా సర్వీస్ తీసుకుంటుంటావు, నేను ఇక్కడ వెయిటింగ్ హాల్లో కూర్చొని గంటలు గంటల తరబడి వెయిట్ చేయాలి నేను అని చెప్పేసి. అసలు ఏంటి ఒక సొల్యూషన్ ఇవ్వండి మా వాళ్ళకందరికి, జెంట్స్ కి.
ఇప్పటి నుంచి మీకు ఆ టెన్షన్ లేదండి. మేము జెంట్స్ కూడా స్టార్ట్ చేసాం. ఇప్పుడు మన దగ్గర మంచి స్టాఫ్ అయితే ఉన్నారు. సో మీరు ఎప్పుడైతే వచ్చారో అన్న కూడా ఆరాంగా వచ్చేసి అన్ని సర్వీసెస్ చేయించుకో.
ఓకే, ఎప్పుడైతే రామచంద్ర నగర్ లో ఉన్న స్కిన్ అండ్ సోల్ వాళ్ళు లేడీస్ ఒకరికే కాకుండా జెంట్స్ కూడా సర్వీసెస్ స్టార్ట్ చేశారండి. ఈ శుభ సందర్భంలో ఆషాఢం శ్రావణానికి బంపర్ ఆఫర్స్ తీసుకొచ్చేస్తామని, డబుల్ ధమాకా ఆఫర్స్ అని చెప్పొచ్చు అనమాట.
ఫస్ట్ ఆఫర్ Couples ఎవరైతే సర్వీస్ కోసం వస్తారో వాళ్ళకి 20% డిస్కౌంట్.
అలాగే స్టూడెంట్స్ కి ఎవరైతే ఐడి కార్డ్స్ చూపిస్తారో వీళ్ళకి కూడా 20% డిస్కౌంట్ ఇస్తున్నారండి. దట్టు కూడా వీళ్ళ దగ్గర ఉన్న స్టాఫ్ అయితే, స్టాఫ్ గురించి మీరే చెప్పాలి ఇంకా, అసలు ఫుల్ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ అందరూ కూడా.
మా స్టాఫ్ అందరికీ మినిమం 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. హెయిర్ స్టైల్స్ లో కానీ, బొటాక్స్ ట్రీట్మెంట్స్ కానీ, కెరాటిన్ ట్రీట్మెంట్స్ కానీ, ఎలాంటి ట్రీట్మెంట్స్ అయినా కూడా మీకు 100% గ్యారంటీ ఇస్తున్నాం. సర్వీస్ లో మాత్రం కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు.
అండ్ కమింగ్ టు పార్లర్ కూడా చాలా ప్రైవసీ ఉంటుంది అనమాట. చాలా నీట్ గా మెయింటైన్ చేస్తారు. ఇంకా పార్లర్ గురించి చెప్పే అవసరం లేదు, లగ్జరీ పార్లర్ గా ఉంటది. సో బడ్జెట్ లో తీసుకొచ్చి ఆల్ సర్వీసెస్ అన్ని కూడా 20% డిస్కౌంట్ ఉంటుంది ఆషాఢం శ్రావణానికి. సో మర్చిపోకుండా ఈ ఆషాఢం శ్రావణాన్ని ఉపయోగించుకోండి. అది కూడా కపుల్స్ ఆఫర్ ఉంది కాబట్టి మిస్ చేసుకోవద్దు.
ఈ సర్వీసెస్ తో పాటు బ్రైడల్ మేకప్స్ కూడా చాలా ప్రొఫెషనల్ వేలో చేసిస్తున్నారండి. మరి వీళ్ళ అడ్రస్ అండి skin and soul, Ramachandra Nagar, Anantapur అండి.